అయితే రీసెంట్గా నిఖిల్ అండ్ కావ్య ఒకరిపై ఒకరు ఇక వారి ప్రేమని వ్యక్తపరుస్తూ ఇంట్రెస్టింగ్ పోస్టులను షేర్ చేయడం జరిగింది ఇద్దరు కలిసి. ఇక అయితే నిఖిల్ మరోసారి తమ ప్రేమ పైన ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. అయితే నిఖిల్ చిన్ని సీరియల్ నటించిన తర్వాత కావ్యని ఏదో విధంగా రోజుకు ఇక రోజు రోజుకి కావ్యని ఒప్పించడానికి ట్రై చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇక దానికి తగ్గట్టుగా పోస్టులను కూడా ఇద్దరు షేర్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక నిఖిల్ కన్విన్స్ చేస్తుంటే ఇక కావ్య కూడా కన్విన్స్ అవుతున్నట్టు పోస్టులు కూడా కనిపిస్తూ ఉన్నాయి మనిద్దరికి. ఇక వీరిద్దరు ఇక ప్రేమ చేరువలో ఉన్నారు. ఇక వీరిద్దరూ కలిసిపోయినట్టే అని కలిసిపోయినట్టే. అయితే బయట మాత్రం పడట్లేదు కావ్య. కానీ ఆల్మోస్ట్ నిఖిల్ పైన ఉన్న కోపం కావ్యకి పో పోగొట్టారు నిఖిల్. అయితే రీసెంట్గా ఇక ఇక ఈరోజు కొత్తగా ఏదైనా ట్రై చేస్తాను అని మేక్ టుడేస్ అమేజింగ్ అని ఇక లవ్ సింబల్ కూడా పెట్టాడు నిఖిల్. ఇక తన ప్రేమ విషయంలో ఈరోజు ఏదైనా ఇంకా కొత్తగా అమేజింగ్గా ట్రై చేస్తాను అని నిఖిల్ అయితే షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇక రోజు రోజుకు ఇలా కొత్తగా ట్రై చేస్తూ కావ్యనైతే ఒప్పిస్తున్నాడు నిఖిల్ అనేది చెప్పుకోవాలి.